విజయవాడ బైపాస్ కు సీఎం పచ్చజెండా. ముందుగా అనుకున్న ప్రకారమే జూన్ ఆఖరుకు రాకపోకలు. త్వరలో 4 చోట్ల అండర్ పాస్ల నిర్మాణం. రాజధానిలో కార్యకలాపాలు ప్రారంభమైన నేపథ్యంలో నిర్ణయం. సో మీరు చూసుకున్నట్లయితే విజయవాడ బైపాస్ రోడ్డుకు ముఖ్యమంత్రి చంద్రబాబు గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. ముందు అనుకున్న దాని ప్రకారం బైపాస్ పూర్తి చేసి జూన్ ఆఖరి నాటికి వాహనాలు రాకపోకలకు అనుమతిస్తారు. జూన్ నాటికి పెండింగ్ పనులు పూర్తి చేసి కాజా నుంచి వెంకటపాలెం, గొల్లపూడి మీదుగా చిన్న అవుటపల్లి వరకు బైపాస్ అందుబాటులోకి తీసుకువస్తారు. ఆ తర్వాత 4 గ్రిడ్ రోడ్ల వద్ద అండర్ పాస్లు అయితే నిర్మిస్తున్నారు. రాజధాని ప్రాంతంలో ముమ్మరంగా కార్యకలాపాలు మొదలైన నేపథ్యంలో ఆ ప్రాంతం మీదుగా వెళ్లే బైపాస్ తక్షణమే అందుబాటులోకి వచ్చేలా చూసేందుకు సీఎం ఈ నిర్ణయం తీసుకున్నారు. దీంతో రాజధాని ప్రాంతానికి కీలక హైవే అందుబాటులోకి రావడమే కాకుండా అక్కడ నిర్మాణాలకు అవసరమైన మెటీరియల్ను సులువుగా తరలించేందుకు కూడా అవకాశం ఉంటుంది. కాజా నుంచి గొల్లపూడి మీదుగా చిన్న అవుటపల్లి వరకు ఉన్న Vijayawada bypass Chennai Kolkata highway bypass అనమాట ఉండగా అందులోని కాజా గొల్లపూడి ప్యాకేజీ 17.88 కిలోమీటర్లు. ఇది రాజధాని ప్రాంతంలోని 9 గ్రిడ్ రోడ్ల మీదుగా వెళ్తుంది. వీటిలో E3, E8, E10, E13, E15 grid రోడ్లు క్రాస్ అయ్యే చోట్ల NHAI under పాస్లు నిర్మిస్తుంది. దీనివల్ల ఆయా గ్రిడ్ రోడ్లో రాకపోకలు సాగించే వారికి ఎలాంటి ఇబ్బంది ఉండదు. అయితే E9, E11, E12, E14 grid రోడ్ల వద్ద మాత్రం అండర్ పాస్ లేకుండానే బైపాస్ నిర్మాణం పూర్తి చేశారు. అంటే బైపాస్ క్రాస్ అయ్యే ప్రాంతాల్లో ఈ 4 గ్రిడ్ రోడ్లు శాశ్వతంగా మూసుకుపోతాయి. ఈ గ్రిడ్ రోడ్లపై రాకపోకలు సాగించే వారు బైపాస్ దాటి వెళ్లాలంటే మరో ప్రత్యామ్నాయ మార్గంలోనైతే వెళ్ళక తప్పదని పరిస్థితి ఏర్పడింది. ఈ విషయం తెలిసినా గత వైకాపా ప్రభుత్వం మాత్రం ఏమాత్రం పట్టించుకోలేదు. దీంతో NHAI అధికారులు పనులైతే చేసేశారు. ఇక అండర్ పాస్లు ఉండాలని చంద్రబాబు పట్టుబడుతూ ఉన్నారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక 4 గ్రిడ్ రోడ్ల వద్ద అండర్ పాస్ లేని విషయం సీఎం చంద్రబాబు దృష్టికి రావడంతో ఎట్టి పరిస్థితుల్లోనూ అక్కడ అండర్ పాస్ నిర్మించాల్సిందని ఆయన నిర్ణయించారు. ఈ మేరకు ఆ 4 చోట్ల బైపాస్లు కట్ చేసి అండర్ పాస్ నిర్మాణానికి అంచనాలు రూపొందించే పనిలో ఇంజనీర్లు అయితే ఉన్నారు. ఇక గడ్కరీతో చర్చించి నిర్ణయం తీసుకోబోతున్నారు. తాజాగా సీఎం చంద్రబాబు కేంద్ర రవాణా జాతీయ రహదారుల మంత్రి గడ్కరీతో మాట్లాడారు. రాజధాని పనులు వేగంగా జరుగుతున్న వేళ తొలుత బైపాస్ నిర్మాణం పూర్తి చేయాలని, ఆ తర్వాత 4 గ్రిడ్ రోడ్ల వద్ద అండర్ పాస్ నిర్మించేలా చర్చించి నిర్ణయించారు. ఒకవేళ ప్రస్తుతం బైపాస్ ఆపేసి 4 చోట్ల అండర్ పాస్ నిర్మాణం పూర్తి చేయాలంటే మరో 15 నెలల సమయం పట్టే అవకాశం అయితే ఉండడంతో తొలుత బైపాస్ పూర్తి చేయడానికే సమ్మతించారు. దీంతో ఆ పనులు మరింత వేగంగా సాగుతున్నాయి. వర్షాలు మొదలయ్యే లోపు జూన్ ఆఖరుకు బైపాస్ అందుబాటులోకి వచ్చేలా పెండింగ్ పనులు పూర్తి చేయాలని చెప్పేసి NHAI వర్గాలు అయితే పేర్కొన్నాయి. సో చూసారు కదా, మొత్తం బైపాస్ అయితే అందుబాటులోకి అయితే రాబోతుందన్నమాట మనకి విజయవాడ బైపాస్ అనేది. సో జూన్ నుంచి. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.